ప్రైజ్ లార్డ్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 9వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపినారు. అదేమనగా ఎఫెసీయులకు 2వ అధ్యాయము 13వ వచనంలో ఇలా వ్రాయబడింది: మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. అవును, దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చును. ఎందుకంటే నిన్ను బట్టి అన్యజనులు ఆశీర్వదించబదురని ముందుగానే ఆయన అబ్రహాముకి తెలియపరిచినను. ఆయన ఏర్పాటు చేసుకున్న జనము ఆయన మాట వినకుండా త్రోవ తప్పి పాపములో పడిపోయారు. అయితే ఎవరైతే దేవుని ఎరుగని అన్యజనాంగము ప్రభువైన యేసుక్రీస్తును రాజుగా అంగీకరించారు. కాబట్టి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 39లో వ్రాయబడినట్టుగా దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని యేసుక్రీస్తు వారు తెలియపరచారు. ఆయనను తెలుసుకొన పోవచ్చు, కానీ ఇప్పుడు ఆయనే రక్షకుడు, రాజు అని రక్తము వలన మనము పాపములను కడుగుకున్నట్లయితే మనము ఆయన పిల్లలుగా అవుతాము. ఆయనే సంరక్షణలో ఉంటాము. అప్పుడు ఏ పాపము మన దగ్గరికి రాదు. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ నూతన దినము వరకు మాకు కావలి కాపించినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయాకిరీటంనిచ్చి వారి బ్రతుకుకు ఒక పరమార్థము తెలియచేయండి. అలాగే ఈరోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ దినము చేసుకుంటున్న వారు కానీ వారికి నూతనమైన జీవితం ఇచ్చి ఫలించి అభివృద్ధి పొంది మీ బిడ్డలుగా బ్రతకడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి వెళ్ళి వారికి తోడుగా ఉండండి. పరిశుద్ధాత్మ కంచెను వారి గృహములకు ఇచ్చి వారి ప్రతిదినము ఆ నూతన గృహంలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి ధన్యతను వారికి దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి, వారి అనారోగ్యమును తీసివేసి స్వస్థపరచండి. వారికి ఆయురారోగ్యం ఇవ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసముతో అనేక చోట్లకు ఒంటరిగా కుటుంబాలను విడిచి వెళుచున్నారు, బాధపడుతున్నారు, యజమానులతో సమాధానం లేక విసుగు విసుగు పొందుతున్నారు. తండ్రి, వారి యజమానులతో సమాధానం ఉండడానికి ఇంట్లో పనిచేస్తున్నారు కానీ, నా సోదరులు డ్రైవింగ్ చేస్తున్న వారి బిడ్డలు కానీ, నా తల్లులు, నా సోదరిమణులు అందరూ వారు చేసిన పనులన్నింటిలో తోడుగా ఉండండి. ఆయన వారి జీతమును దీవించండి. వారి కష్టార్జితమును దీవించి సంపూర్ణముగా సంతోషముగా ఉండడానికి వారికి అటువంటి ధన్యతను దయచేయండి. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి స్వస్థతనివ్వండి. తండ్రి, మీ మార్గములో నడుచుకునే బిడ్డలందరికీ తెలుసుకోవాలని తెలుసుకోవడానికి కొత్తగా ఉన్న వారికి మీ మార్గమును తెలియచేయండి. ఈ దినమంతా మా వల్ల ఎటువంటి నష్టం కలగకుండా మమ్మల్ని కాపాడతారని, దీవిస్తారని, ఆరోగ్యం ఇస్తారని త్వరలో రాయనైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బ్రతిమాల వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.